హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మరిన్ని కథలతో మీ ముందుకు వస్తాను. మది కోరిన ప్రణయం హండ్రెడ్తో మీ ముందుకు వచ్చాను ఈరోజు. కథలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ హైప్స్ మీద మీరు కొంచెం దృష్టి పెట్టండి యార్. మంచి నిద్రలో ఉండగా మళ్ళీ భూమికి అదే కల రావడంతో భయంతో దక్షిని చుట్టుకున్న చెయ్యి బిగుస్తుంది. వెంటనే దక్షకి మెలకు వస్తుంది. అంతకంతకు భూమి చెయ్యి బిగించడం చూసి వెంటనే లైట్ ఆన్ చేసి భూమి వైపు చూసేసరికి కలవరపాటుగా కళ్ళని అటు ఇటు తిప్పుతూ నుదురున చెమట పట్టి ఉండడం చూసి నల్లత్రాచు అని పిలుస్తాడు. ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. భూమి సడన్గా లేవడం చూసి ఏమైంది నల్లత్రాచు అని అడుగుతాడు. వెంటనే తన నుదురుకి పట్టిన చెమట తుడుచుకుంటూ ఏమీ లేదు, మెలకు వచ్చింది అని చెబుతుంది. ఇప్పుడు గనక తను భయపడుతున్నాను అని తెలిస్తే ఊరుకోడు అని. దక్ష వెంటనే లేచి కూర్చొని భూమిని తన వైపు తిప్పుకొని, ఏమీ లేకపోతే నీ కళ్ళల్లో ఈ భయం ఎందుకు, మొహానికి ఈ చెమట ఎందుకు, ఏం జరిగింది, ఏమైనా గుర్తొచ్చిందా గతం తాలూకా సంఘటనలు అని అడుగుతాడు. వెంటనే దక్ష గుండెల మీద వాలిపోయి ఏం లేదు అని అంటుంది. నేను ఒక్కసారి అడుగుతాను నల్లత్రాచు, కోపం తెప్పించుకో, విషయం చెప్పు అని అనగానే, నాకు ఈ మధ్య అప్పుడప్పుడు ఒక కల వస్తుంది, పీడకల అని అంటుంది. మనం ఎక్కువ ఏం ఆలోచిస్తే అవే వస్తాయి పీడకలగా, అందుకే పనికి మాలిన విషయాల గురించి ఎక్కువ ఆలోచించొద్దు అనేది. ఏమని వచ్చింది? అది నేను వాళ్ళకి దొరికిపోయినట్టు అని అనేసరికి భూమి చుట్టూ ఉన్న చేతులు గట్టిగా బిగించి, పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని గురించి ఆలోచిస్తున్నావా అని కోపంగా అడుగుతాడు. లేదు లేదు, నేను అసలు ఆలోచించడం లేదు. నా పక్కనున్న నీకు నా గురించి కలలు రావాలి, మన ఇద్దరి రొమాన్స్ గురించి కలలు రావాలి, అంతేగాని పిచ్చి కలలు కంటున్నావు. పడుకున్నప్పుడు కూడా అడిగావుగా అతని గురించి తెలిసిందా అని, అదే ఆలోచిస్తూ పడుకున్నట్టున్నావు, అందుకే అవే వస్తున్నాయి కలలో. నేనుండగా నువ్వు వాళ్ళకి దొరికే అవకాశం లేదు. ఒకవేళ అలా జరిగినా ఆ క్షణమే వాళ్ళ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు తీసుకువెళ్ళి నిన్ను ఎక్కడ దాచినా నీ మొగుడు వచ్చి నిన్ను తీసుకొచ్చుకుంటాడు. కాబట్టి అలాంటి భయాలన్నీ పక్కన పెట్టి పడుకో. అప్పుడే రెండైపోయింది, ఇంకో గంటలో ముసలమ్మ లేచినట్టు లేస్తావు అని తనని అలాగే పట్టుకొని వెనక్కి వాలుతాడు దక్ష. పడుకుంటుంది కానీ నిద్ర పట్టదు. ఎందుకు ఇలా నేను దొరికిపోయినట్టు కల వస్తుంది, నేను ఎందుకు ఏడుస్తున్నాను, అసలు ఒక్కదాన్నే ఎందుకు వెళ్ళాను అక్కడికి అని ఆలోచిస్తుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ దరిద్రుడెవరో తెలుసుకోవాలి అని దక్ష అనుకుంటాడు కళ్ళు మూసుకొని. ఎప్పటిలాగే మూడు గంటలకే మెలకువ రావడంతో లేస్తుంది భూమి. పడుకో కాసేపు, సరిగ్గా పడుకోలేదు కదా, ఇంకో గంట పడుకో, ఇద్దరం ఒకేసారి లేద్దాం, ఇవాళ నువ్వు అక్కడికి రావాల్సిన అవసరం కూడా లేదుగా అంటాడు.
సారీ, మీ నిద్ర డిస్టర్బ్ చేస్తున్నాను కదా అని అంటుంది చిన్నగా. నీ కౌగిలిలో ఒక గంట పడుకున్నా చాలు, నాకు సరిపోతుంది నిద్ర, పడుకో నువ్వు అని తన కౌగిలిలో బంధించేస్తాడు కదలకుండా. ఆ క్షణం దక్ష నుంచి దూరంగా వెళ్ళాలి అనిపించలేదు. అలాగే పడుకుండిపోతుంది. కానీ నిద్ర పట్టదు. దక్షని చూస్తూ గడిపేస్తుంది భూమి. నాలుగు గంటలకి లేచి గుడ్ మార్నింగ్ అని దక్ష నుదురు మీద ముద్దు పెడుతూ చెబుతుంది. గుడ్ మార్నింగ్ అంటూ భూమి పెదాలపై చిన్న పెక్కిచ్చి భూమితో పాటు లేచి గుర్తుందిగా రాత్రి నేను చెప్పింది అని దక్ష బెడ్ దిగి బాయ్, ఇంక నువ్వు ఆ దేవుణ్ణి నిద్రలేపుకోపో అని అంటాడు నవ్వుతూ. డ్రెస్ వేసుకొని రానా, చీర కట్టుకోవాలా అని అడుగుతుంది. రాత్రి చెప్పానుగా నువ్వెలా రావాలి అనేది, ఆలోచించుకో నువ్వు ఎలా వస్తే నాకు ఇష్టమో అనేది. చెప్పొచ్చుగా అంటుంది బుంగమూతి పెట్టి. ఇప్పుడు నువ్వు అలా పెడితే మళ్ళీ నేను వెళ్ళడానికి లేట్ అవుతుంది అని పెదాలు పట్టుకొని చిన్నగా లాగుతూ నీకు నచ్చినట్టు రా, కాకపోతే నా భార్యలా రా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీ భార్యలా అంటే అసలు కన్ఫ్యూజ్ చేసి పడేస్తారు ఉదయాన్నే అనుకొని తన దైనందిన దినచర్య ఫాలో అవడానికి వెళ్ళిపోతుంది భూమి. ఉదయాన్నే ఆరు గంటలకి అలారం పెట్టుకొని లేచి ఎప్పుడు ఎనిమిది అవుతుందా అని రెడీ అయి కూర్చుంటుంది గర్విక. తను ఎదురు చూసిన టైం అవ్వడంతో ఫాస్ట్గా రూమ్ నుంచి బయటికి వచ్చేస్తుంది. అందరూ హడావుడిగా మహాలక్ష్మి గారి రూమ్ వైపు వెళ్ళడం చూసి ఏమైంది అని అనుకుంటూ వాళ్ళ వెనకే వెళుతుంది గర్విక. అప్పటికే హర్ష గారు వచ్చి టెస్ట్ చేస్తూ ఉండడం చూసి డాక్టర్ వచ్చారు, కొంపతీసి టపా కట్టేసిందా ఒక స్లీపింగ్ పిల్కే, అయినా నేను కవర్ మార్చేశానుగా కాబట్టి దొరికే అవకాశం లేదు అనుకొని ఏం చెప్తుందా డాక్టర్ అని చూస్తుంది. రోజు ఐదింటికల్లా ఫ్రెష్ అయిపోయి బయటికి వచ్చేవాళ్ళు. ఇవాళ ఆరైనా రాకపోతే చూశాను, పడుకొని ఉన్నారు, మనిషి నిద్రలో ఉన్నారు, లేపడం ఎందుకని లేపలేదు. మళ్ళీ ఏడింటికి వచ్చి చూసినా పడుకొని ఉన్నారు. ఒంట్లో ఏమైనా బాగోలేదా అని చేయి పట్టి చూశాను, కొంచెం ఒళ్ళు చల్లబడినట్టు అనిపించింది, అందుకే మీకు ఫోన్ చేశానన్నయ్య అని అంటారు వైజయంతి గారు. ఒళ్ళు చల్లబడిందా అని టెన్షన్గా చూస్తూ ఉండిపోతుంది గర్విక. హర్ష గారు టెస్ట్ చేసి ఒక ఇంజెక్షన్ చేసి ఏమీ లేదు, స్లీపింగ్ పిల్ రెండేమైనా వేసుకున్నారా, దానివల్లే ఎఫెక్ట్ చూపించింది అని అంటారు. లేదే, ఒకటే వేసుకుంటారు కదా, బీపీ నార్మల్గానే ఉంది, పల్స్ రేట్ తగ్గింది, పైగా అంత మత్తుగా నిద్రపోతున్నారు అంటే స్లీపింగ్ పిల్స్ రెండు వేసుకొని ఉంటారు, ఆవిడకి అంత డోస్ పడదు, అదే ఎఫెక్ట్ చూపించింది, పల్స్ రేట్ తగ్గడం వల్లే ఒళ్ళు చల్లబడడం మొదలుపెట్టింది, తొందరగా చూడబట్టి సరిపోయింది, ఇప్పుడైతే ఏం ప్రాబ్లం లేదు, మత్తు వదిలేదాకా పడుకోనివ్వండి, పదండి ఇంకా ఇక్కడి నుంచి అని అంటారు హర్ష గారు.
అమ్మో, ఈ ముసలి అప్పుడే చేస్తే నా ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుంది అని అనుకుంటూ హాల్లోకి వచ్చేస్తుంది. వాళ్ళు రూమ్లో నుంచి రావడం చూసిన గర్విక. అప్పటికే టైం అవడంతో టిఫిన్ చేదురు పదండి ఇంకందరూ అని వైజయంతి గారు అనడంతో డైనింగ్ ఏరియా వైపు వెళ్తుంటే నేను వెళ్తానని హర్ష గారు వెళ్ళిపోతారు. అందరూ ఇక్కడే ఉన్నారు, వాళ్ళిద్దరూ ఇంకా కిందకి రాలేదు అనుకుంటూ వాళ్ళ కోసం చూస్తూ హాల్లోనే ఉంటుంది గర్విక. రా నువ్వు కూడా అని వైజయంతి గారు పిలిచినా ఒక ఫోన్ కాల్ చేసుకొని మాట్లాడి వస్తాను అని చెబుతుంది గర్విక. అప్పుడే పైనుంచి ఇద్దరు అన్నదమ్ములు దిగడం చూసి సైలెంట్గా తన ఫోన్లో నుంచి, అది కూడా కొత్త నెంబర్తో ముందు పెద్దోడు నెంబర్కి డైల్ చేస్తుంది. ఇప్పుడేం చేస్తారు, క్లియర్గా తెలిసిపోతుంది ఎవరు ఏంటి అనేది అని అనుకుంటూ చూపు వాళ్ళిద్దరి మీద వదిలేస్తుంది. ఆద్య ఇంకా అప్పటికి దిగలేదు. గర్విక ఫోన్ చేయగానే వాళ్ళిద్దరి ఫోన్లు రింగ్ అయిన సౌండ్ రాకపోగా ఫోన్ లిఫ్ట్ చేసినట్టుగా అవతల నుంచి హలో అంటుంటే ఇదేంటి అనుకుంటూ ఫోన్ కట్ చేస్తుంది. ఇదేంటి ఫోన్ లిఫ్ట్ చేసినట్టు తెలుస్తుంది, మరి వాళ్ళిద్దరూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని అనుకుంటూ ఉండగానే ఇద్దరు డైనింగ్ ఏరియా వైపు వెళ్ళిపోతారు. వెంటనే రెండో నెంబర్కి ఫోన్ చేస్తుంది వాళ్ళ వెనకే వెళుతూ. శరత్ గారు ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటారు. ఈసారి కూడా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటున్నారు. కానీ వీళ్ళిద్దరూ ఫోన్ ఎత్తకపోవడంతో అసహనంతో వెంటనే కట్ చేసి ఇదేంటి మరి ఎవరి నెంబర్లు అవి అని ఆలోచిస్తూ లోపలికి వస్తుంది గర్విక. ఫోన్ చేస్తారు మాట్లాడరు అని అంటారు శరత్ గారు. ఇంతకుముందే నాది కూడా అలాగే చేశారు, కట్ చేశారు, అది కూడా అన్నోన్ నెంబర్ అని అంటారు మనోహర్ గారు. ఏ నెంబర్ నుంచి వచ్చింది అని శరత్ గారు అడగగానే మనోహర్ గారు చూపిస్తారు. నాకు ఆ నెంబర్ నుంచి వచ్చింది అనడంతో ఎవరిదై ఉంటుంది ఈ నెంబర్ అని అడుగుతారు మనోహర్ గారు. వాళ్ళిద్దరు మాటలు వినగానే గర్వికకి పెద్ద షాక్ తగులుతుంది. తను తీసుకుంది ఎవరి నెంబర్లో అర్థమవ్వగానే అసహనంగా, అంటే పెద్దోడు చిన్నోడు అంటే వీళ్ళ వీళ్ళ నెంబర్లా ఇవి, మరి మన వాళ్ళ గురించి చెప్పేటప్పుడు పెద్దోడు చిన్నోడు అని అంది ఆ ముసలమ్మ అని గొనుక్కుంటూ ఈ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదని చిరాగ్గా వచ్చి కూర్చుంటుంది. ఇంకోసారి అలా వస్తే ఆ నెంబర్ బాసుకి ఫార్వర్డ్ చేసి ఎవరో ఏమిటో కనుక్కోండి అని చెబుతాడు దక్ష్. అప్పుడే ఆద్య అక్కడికి వచ్చి కూర్చుంటూ, హలో గర్విక గారు, మీకు ఇచ్చిన టైం అయిపోయింది నిన్నటితో, తెలుసుకున్నారా అని అడుగుతుంది నవ్వుతూనే. వాళ్ళతో అసలు నేను మాట్లాడడం కూడా అవ్వలేదు, అలాంటప్పుడు ఎలా తెలుసుకోగలను అంటుంది తన తప్పు కాదు అని ఓటమి ఒప్పుకోకుండా. మాట్లాడాల్సిన అవసరం లేదే మనుషుల గురించి తెలుసుకోవడానికి, రోజు మొత్తంలో చాలాసేపు చూస్తున్నారుగా వాళ్ళని, ఏదో ఒకసారి చూసి మిమ్మల్ని చెప్పమన్నట్టు చెబుతున్నారు. ఓటమి కూడా హూందాగా ఒప్పుకోవడం అలవాటు చేసుకోవాలి.
ఇన్నేళ్ళైనా మేమే సడన్గా చూస్తే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతాం వాళ్ళ విషయంలో, ఒక్క మా భూమి తప్ప. మా భూమి ఒక్క గంటలోనే చూసి చెప్పింది అని చెప్పానుగా. మీరు వారం రోజులుగా వాళ్ళని చూస్తూ ఉన్నారు, అయినా చెప్పలేకపోయారు. సరే, మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నాను, నేనే వాళ్ళిద్దరి గురించి చెప్తాను. సాయంత్రం మళ్ళీ వాళ్ళిద్దరు రాగానే వాళ్ళల్లో ఎవరు మా పెద్దన్నయ్య, ఎవరు చిన్నన్నయ్య అని మీరు చెప్పాలి అని అంటుంది ఆద్య. ఓకే, ఈ డీల్ బాగుంది అని అంటుంది గర్విక. ఇప్పటికైనా దక్ష ఎవరో తెలుసుకుంటే తనతో మాటలు కలపొచ్చని. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసాక ఇద్దరు హాల్లో కూర్చొని మనోహర్ గారితో మాట్లాడుతుండగా లెఫ్ట్ సైడ్ ఉన్నది మా పెద్దన్నయ్య, రైట్ సైడ్ ఉన్నది చిన్నన్నయ్య అని చెబుతుంది ఆద్య. ఎప్పుడైతే ఆద్య మా పెద్దన్నయ్య అని చెప్పిందో దక్ష మీద పూర్తిగా చూపులు నిలిపేసింది. అది చూసిన ఆద్య, ఛీ, కరువు ప్రాంతం నుంచి వచ్చిన దానిలో ఏందే నీ చూపు అని తిట్టుకుంటూ, ఇప్పుడు చూసావుగా, బాగా చూసుకో ఇద్దరిని, సాయంత్రం కరెక్ట్గా పోల్చాలి, లేదు అంటే ఇక ఈ జన్మకి నువ్వు వాళ్ళని పోల్చలేవు. మా భూమి ఇద్దరిని ఒక దగ్గర కూడా చూడలేదు, అయినా చెప్పేసింది. నువ్వు వారం రోజుల నుంచి ఇద్దరిని ఒక దగ్గరే చూస్తున్నావు, ఇప్పుడు ఎవరెవరు అని కూడా తెలుసుకున్నావు. చూస్తా ఎంతవరకు చెప్పగలవో, తమరి తెలివితేటలు ఎంతవరకు ఉన్నాయో అని అంటుంది ఆద్య. మనోహర్ గారితో మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు అద్వైత్, దక్ష. దక్షనే చూస్తూ, హీరో ఇంకా ఇవాళ నుంచి నిన్ను అస్సలు వదిలిపెట్టను అనుకుంటుంది గర్విక. ఆఫీస్లో దక్ష మనోహర్ గారి క్యాబిన్లోకి వస్తాడు. నాన్న, ఆద్య వాళ్ళు వస్తున్నారు ఈ పూట, పేపర్స్ రెడీ ఉన్నాయా అని అడుగుతాడు దక్ష. హా, అంతా రెడీగానే ఉంది అని ఫైల్ తీసి దక్ష ముందు పెడుతూ, నువ్వే సంతకాలు పెట్టించేసాయి అని అంటారు మనోహర్ గారు. ఎందుకన్నయ్య అవసరమా ఇప్పుడు అసలు ఇదంతా అని అడుగుతారు అక్కడే ఉన్న శరత్ గారు. అవసరమా అంటే ఏంటి బాబాయ్ నీ ఉద్దేశం అడుగుతాడు దక్ష. పెళ్లి టైంలో రాస్తే సరిపోతుంది కదా, ఇప్పుడు నుంచి ఎందుకని అంటారు శరత్. ఎప్పుడైనా రాయాల్సిందే కదా బాబాయ్, పెళ్ళప్పుడే రాయాలని రూల్ లేదు కదా. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాక ఇంకా వెనకడుగు వేయడం ఎందుకు? మామూలుగా అయితే విజయ్ అస్సలు ఒప్పుకోడు ఇలాంటి వాటికి. అందుకే ఇద్దరికీ కలిపి రాయించేశాం. ఎప్పుడు పని అప్పుడే చేయాలి బాబాయ్, వాయిదాలు వేయకూడదు. అనుకున్నాము అంటే వెంటనే చేసేయాలి. మీ ఇష్టం ఇంకా అని అంటారు శరత్ గారు చిన్నగా నవ్వుతూ. చిన్న ఫ్లాష్ బ్యాక్.
మనోహర్ గారు కంపెనీలో ఉండే one of the board member చనిపోవడంతో అతని పేరు మీద ఉన్న షేర్స్ అన్నీ అమ్మేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటుంది అతని భార్య. అదే విషయం ఆఫీస్కి వచ్చి మనోహర్ గారు వాళ్ళకి ఆవిడ చెప్పేస్తుంది. అయితే దక్షకి ఇక కొత్త వాళ్ళని ఎవరిని బోర్డు మెంబర్లుగా పెట్టుకోవడం ఇష్టం లేక ఆ షేర్స్ మనమే తీసేసుకుందాం అని తండ్రితో చెప్పి వాటికిప్పుడు మార్కెట్ ఉన్న వాల్యూ కట్టి వాళ్ళకి ఇచ్చి ఆ షేర్స్ మనోహర్ గారు వాళ్ళే తీసుకుంటారు. ఆ షేర్స్ని విజయ్ ఆద్య పేరు మీదకి మార్చేద్దామని దక్ష చెప్తాడు. ఈ ఐడియా బాగుంది అని మనోహర్ గారు కూడా అందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి అలాగే భూమి పేరు మీద కూడా కొన్ని షేర్స్ రాస్తే ఎలా ఉంటుందని ఆలోచన వస్తుంది మనోహర్ గారికి. అదే మాట దక్షకి కూడా చెబుతారు. ఈ కంపెనీకే తను ఓనర్గా మారింది, ఇంకా షేర్స్ ప్రత్యేకంగా రాయాలా అని మనసులో అనుకొని మీ ఇష్టం అని అంటాడు దక్ష. మన కంపెనీలో తనకి షేర్స్ రాయడం నీకేం అభ్యంతరం లేదుగా అని అడుగుతారు మనోహర్ గారు దక్షని. తనని నా గుండెల్లోనే పెట్టుకున్నాను, నేనే తన సొంతమైనప్పుడు ఇక షేర్ ఇస్తానంటే నాకేమైనా అభ్యంతరం ఉంటుందా అనుకుంటూ నాకేం అభ్యంతరం అని అడుగుతాడు దక్ష. ఈ విషయం హర్షకి తెలిసినా భూమికి తెలిసినా ఇద్దరూ ఒప్పుకోరు. కాబట్టి సంతకాలు పెట్టించే బాధ్యత నీదే. ఆజాతో పాటు తనని కూడా పిలిపించి సంతకాలు పెట్టించు. నువ్వంటే కొంచెం భయపడుతుంది, సంతకం పెట్టమనగానే పెడుతుంది అని చిన్న నవ్వుతో అంటారు మనోహర్ గారు. నువ్వంటే భయపడుతుంది అని మనోహర్ గారు అన్న మాటకి చిన్నగా నవ్వుకుంటూ ఇంటి దగ్గర వద్దులే నాన్న, ఆఫీస్కి పిలిపించే సంతకాలు పెట్టిద్దాం. ప్రస్తుతం ఈ విషయం మన మధ్య ఉండడం బెస్ట్, చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు అందరికీ చెప్పొచ్చు అని అంటాడు దక్ష. నువ్వన్నది కూడా నిజమేలే, సరే ఇక్కడికే పిలిపించి వాళ్ళ చేత సంతకాలు చేయించు అని అంటారు మనోహర్ గారు. ఓకే నాన్న, ముందు పేపర్స్ రెడీ చేయించండి, నేను వాళ్ళని ఇక్కడికి పిలిపిస్తాను, ఏ రోజు పిలిపించాలో నాకు తెలుసు అని అంటాడు దక్ష. ఇప్పుడుంటున్న క్యాబిన్ స్పేస్ చాలా తక్కువ ఉండడంతో లాస్ట్ ఫ్లోర్లో only chairman cabin, C E O cabin ఉండేలా దక్ష ఏర్పాటు చేయిస్తాడు. ఆ క్యాబిన్లో మొదట భూమిని అడుగు పెట్టించాలి అని దక్ష మనసులో అనుకోవడంతో ఇలా కూడా కలిసి రావడంతో ఆ రోజు పిలవాలి అని డిసైడ్ అవుతాడు. చైర్మన్ నువ్వే, సీఈఓ నువ్వే, రెండు క్యాబిన్లు నీవే అని మనోహర్ గారు నవ్వుతూ అంటుంటే చైర్మన్గా ప్రస్తుతానికి మీరే ఉంటారు నాన్న, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అంటాడు దక్ష. వాటిని వాళ్ళతోనే ఓపెన్ చేయిద్దాం, ఆ వంకతో పిలిపిస్తాను. ఎలాగూ ప్రాజెక్ట్ సక్సెస్ అయినందుకు పార్టీ కూడా ఉంది కదా, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేస్తాడు దక్ష. ప్రస్తుతం అందుకే ఈరోజు వాళ్ళని రమ్మని చెబుతాడు దక్ష.
సరే నేను వెళ్తున్నాను నా క్యాబిన్కి, వాళ్ళు వచ్చాక సంతకాలు పెట్టిస్తాను అని ఆ ఫైల్ తీసుకొని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు దక్ష్. శరత్, భూమి పేరు మీద షేర్స్ రాయించానని కోపంగా ఉందా నీకేమైనా అని అడుగుతారు మనోహర్ గారు. అదేంటన్నయ్య అలా అడుగుతావు, నాకెందుకు కోపంగా ఉంటుంది అని అంటారు శరత్ గారు. భూమిని ఇంటి కోడలుగా చేసుకోవాలని మీ వదిన కోరిక, తనదే కాదు నాది కూడా. మన పెద్దవాడికి తనైతే కరెక్ట్గా సరిపోతుంది కదా, అందుకని మా ఇద్దరి కోరిక అదే. అందుకే షేర్స్ తన పేరు మీద కొద్దిగా రాయించాను అని మనోహర్ గారు అనగానే, ఎందుకన్నయ్యా నాకు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు? భూమి అంటే నాకు కూడా ఇష్టమే, తనని నేనెప్పుడు బయట అమ్మాయిలా చూడలేదు. నీకెందుకు నా మీద అనుమానం వచ్చిందో తెలియదు, కానీ మంచి నిర్ణయం తీసుకున్నారు వదినా మీరు. నిజంగా తను మన ఇంటి కోడలైతే చాలా బాగుంటుంది. ముఖ్యంగా మన పెద్దోడి ఆవేశానికి తన ఓర్పుకి కరెక్ట్గా సెట్ అవుతుంది అని నవ్వుతూ అంటారు శరత్ గారు. భూమి అంత తొందరగా ఒప్పుకోదు, కానీ ఒప్పించాలి. ముందు వీడి మనసులో ఏముందో తెలుసుకుంటే బాగుంటుంది. అందుకే భూమి పేరు మీద షేర్స్ రాస్తాను అని అన్నాను. వాడేమీ అభ్యంతరం కూడా చెప్పలేదు. ముందు దక్షతో మాట్లాడాలి, నెమ్మదిగా భూమి మీద వాడి అభిప్రాయం తెలుసుకోవాలి. వదిన కోరిక కదా, ఒప్పుకుంటాడేమోలే, వదిన మాటని తోసిపుచ్చడుగా ఎప్పుడూ కూడా. కానీ అమ్మ ఉద్దేశమే అర్థం కావడం లేదు. భూమిని ఇంటి కోడలుగా అంటే ఒప్పుకుంటుందో లేదో తెలీదు. కానీ పెద్దోడు చేసుకోవడానికి ఒప్పుకుంటే మాత్రం ఎవరు అవునన్నా కాదన్నా భూమి మన ఇంటి పెద్ద కోడలు అవుతుంది అని అంటారు మనోహర్ గారు. ఆ పిల్లను ఒకదాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది అమ్మ. అసలే ఏ లెక్కలో ఆ పిల్లని తీసుకొచ్చిందో నాకైతే అర్థం కావడం లేదు అని అంటారు శరత్ గారు. ఆ పిల్లను అసలు మనం పట్టించుకో అవసరం లేదులే అంటారు మనోహర్ గారు. సరే నేను వెళ్తాను ఇంకా అని శరత్ గారు వెళ్ళిపోవడంతో దక్షతో మాట్లాడాలి తొందరగా అని అనుకుంటారు మనోహర్ గారు. పదింటికల్లా అన్ని పనులు పూర్తి చేసుకొని ఫ్రెష్ అయిపోయి ఏం కట్టుకోవాలి, డ్రెస్ వేసుకోవాలా చీర కట్టుకోవాలా అని డైలీ వేర్ చేసేవి కాకుండా కొత్తవి ఉండే వార్డ్రోబ్ ఓపెన్ చేస్తుంది. తెరవగానే ఎదురుగా ఒక కవర్ కనిపిస్తుంటే ఇదేం కవర్, నేనేం పెట్టలేదు ఇక్కడ అని అది తీసి చూసేసరికి అందులో చీర ఉంటుంది. దానితో పాటు ఒక నోట్ ఉండడం చూసి అది తీసి చూస్తుంది. నా ప్రియ సతీమణికి నేనిచ్చే చిరుకానుక, ఇది కట్టుకొని వచ్చేసాయి అని ఉండడంతో, అంటే రాత్రి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా, నేను అంత దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండిపోయానా అని తన తల మీద తనే కొట్టుకుంటూ బ్లాక్ కలర్ మీద అక్కడక్కడ చిన్న గోల్డ్ కలర్ బుటా వచ్చి సన్నని గోల్డ్ కలర్ బార్డర్ ఉండి క్లాస్ లుక్తో కనిపిస్తున్న ఆ చీరని గుండెకి హత్తుకొని వెంటనే రెడీ అయిపోతుంది. ఆ చీర కట్టుకొని అద్దం ముందు నిలబడి మీ భార్యలా రావాలన్నారుగా అని వెంటనే పాపిట్లో చిన్న కుంకుమ పెట్టుకొని ఫంకు తీసి ఆ కుంకుమ కనిపించకుండా కవర్ చేస్తుంది. పొడవు జుట్టుని మాత్రం సగం అల్లేసి నీట్గా రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తుంది. మెడలో చైన్ మాత్రమే ఉంచుకొని చెవులకి పుట్టినరోజు సందర్భంగా వైజయంతి గారు ఒకసారి ఇచ్చిన చిన్న హ్యాంగింగ్స్ పెట్టుకుంటుంది. చేతికి మాత్రం గాజులు నిండుగా వేసుకుంటుంది. చీరకి మ్యాచ్ అయ్యేలా గోల్డ్ కలర్వి తీసుకొని మొత్తం రెడీ అయిపోయాక ఒకసారి తనని తాను అద్దంలో చూసుకొని కుంకుమ కనిపించడం లేదు కదా అని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఇలా ఓకే కదా అనుకుంటూ ఉండగానే రెడీనా వదిన గారు అనుకుంటూ ఆద్య వస్తుంది అక్కడికి. రెడీ అని భూమి వెనక్కి తిరిగేసరికి వావ్ వదినా, నాకే నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది ఇలా చూస్తుంటే. ఇక మా అన్నయ్య పరిస్థితి ఏంటంటావ్, సింప్లీ సూపర్ తెలుసా. మన ఇంట్లో ఉన్న దెయ్యం గనక ఇలా చూస్తే గుండెగి చచ్చిపోద్ది, అదేదో పెద్ద అందగత్తని తెగ విర్రవీగిపోతుంది అని నవ్వుతూ భూమి బుగ్గలు లాగుతూ ఇవాళ మా అన్నయ్య ఎంత నిగ్రహంగా ఉండగలడో మరి చూడాలి అని అంటుంది కన్నుగీటుతూ. ఇంకాపు తల్లి అంటుంది చిరుసిగ్గుతో భూమి. నిన్ను చూస్తే నాకు కూడా చీర కట్టుకోవాలనిపిస్తుంది, కానీ నాకు కట్టుకోవడం రాదుగా అని ఆద్య అనేసరికి నేను కడతా, మా విజయ అన్నయ్య కూడా నిన్ను చూసి షాక్ అవ్వాలిగా అని ఫాస్ట్గా తన వార్డ్రోబ్లో ఉన్న కొత్త చీర ఒకటి తీసి ఆద్య ఒప్పుకోకపోయినా బలవంతంగా కడుతుంది భూమి. నైనికి ఫోన్ చేసి చీర కట్టుకొని రెడీగా ఉండని కూడా చెప్పేస్తుంది. కానీ నైని అప్పటికే చీరలోనే రెడీగా ఉంటుంది. భూమి ఆద్యని రెడీ చేసి మా అన్నయ్య కూడా ఈరోజు నిన్ను చూసి కంట్రోల్లో ఉండడం కష్టంలే, ఇప్పుడు పద, లేకపోతే నన్ను అంటావా అని అంటుంది భూమి. అద్వైత్ అప్పటికే వచ్చి కిందకి రమ్మని ఫోన్ చేయడంతో ఇద్దరు కిందకి వెళ్తారు. భూమిని చూసిన అద్వైత్ మావాడి వాళ్ళు అయిపోయాడు అని నవ్వుకుంటూ వదినా లుకింగ్ గార్జియస్ అని అంటాడు నవ్వుతూ. Thank you అని మొహానికి మాస్క్ తగిలించేస్తుంది భూమి. వద్దు అని ఇద్దరూ చెప్పలేకపోతారు, వెళ్ళేది రోడ్డు మీదే కాబట్టి. గులాబీ పూలు కోసుకు వెళ్దాందా, అక్కడ దేవుడికి పెట్టడానికి పనిచేస్తాయని భూమి అనడంతో సరే నేను కారులో ఉంటా, మీరు తొందరగా రండి అని అద్వైత్ ముందు వెళ్ళి కారు రివర్స్ చేసి పెడతాడు. పూలు కోసి ఒక కవర్లో వేసుకొని ఇక వెళ్దాం అని కారు దగ్గరికి వెళ్తుండగా గర్విక సైట్కి వెళ్ళడానికి అప్పుడే లోపల నుంచి బయటికి వచ్చి ఇద్దరినీ చూస్తుంది. బ్లాక్ చీరలో ఐదు అడుగుల ఏడు అంగుళాల ఎత్తుతో మాస్క్ పెట్టుకున్నా కూడా కలువ రేకుల లాంటి కళ్ళతోనే కట్టి పడేసేలా ఉన్న భూమిని చూసి వీళ్ళందరూ ఎంత హైట్గా ఉన్నారేంటి, ఎవరి ఈ అమ్మాయి ఇంత అందంగా ఉంది, అట్నుంచి వస్తున్నారంటే భూమి అంటే ఇదేనా అని ఈర్ష్యగా చూస్తూ అనుకుంటుంది. వీళ్ళు మాటల్లో పడి గర్విక తమని చూస్తుందన్న విషయం గమనించరు. కథ కొనసాగుతుంది. యాక్చువల్లీ లిపిలో వందో ఎపిసోడే భూమి పుట్టినరోజు దక్షిణి ప్రపోజ్ చేసే అప్డేట్ అనమాట. ఇక్కడ మీకు కొంచెం బిగ్ బిగ్ అప్డేట్స్ ఇవ్వడం వల్ల అది మిస్ అయిపోయింది. ఇక స్పెషల్స్ ఏమీ లేవు, లాస్ట్లు రెడీగా ఉన్నాయి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and listening.